ఏం చేయాలి ఇప్పుడు అలాగే ఆయన నమ్మేశాడు నన్ను నాయన దగ్గర జాబ్లో పెట్టేసి వెళ్ళిపో ఎదుటోళ్ళు బుక్ చేసి మొత్తం బాగా గుర్తుంటారా నీకు లవ్ మ్యాటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పళ్ళు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీదొట్టు వాడు ఓ వార్త అయితే దచ్చినప్పుడైతే పులి కాదురా పెద్ద కాదరా పులే అవును పులే అడిపితేనే పుల్ల అక్కడ ఉంటారు సరే మరి ఎక్కడికి వెళ్దామొ ఒకసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి అలటం వీర సైనికుడు లక్షణం కాదురా వీర సైనికుడి గురించి మనకు ఎందుకు పద పుంపడగొడ వీడు ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కద నందన వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లుణ్ని అవటడానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవ్వడానికి వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్లో సెట్ అవ్వాలని మీరు నన్ ఎందుకు కోపడింది నాకు అర్థమయ్యింది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు నా దగ్గర లేదు సార్ అది మర్చిపోద్ది మర్చిపోయా బుక్ ని రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టేయ్ హలో బాబ్బా బాగరం ఇప్పుడే కాఫీ షాప్లో పెట్టింది సార్ నేను మర్చిపోతాను చూడండి మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టియ్ బా బావ బా బొక్స్ సార్ చెక్ చేసుకోండి కావడం టెస్ట్ చేసుకోండి ఆ ఫోన్ ముందు మీరు చెప్పన్నారు కాబట్టి రైట్ నేను ఒక సిట్టింగ్ లెజెంట్ ముందు స్టాండింగ్ లో ఉన్నాను నీకు ఒక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది ఒక్క మాట చెప్పేసి పెట్టి చెప్పు బా మీ ఇక్కడ సిగ్నల్స్ అక్కడికి వెళ్ళారు సార్ అంతే

సాయంత్రం నేను ఒకసారి కలవాలి ఓ రారా స్వామి రా నేను రాను రాను రా అంటే రాను ప్లస్వీట్ గా స్వామి రా స్వామి రా అని పిలుస్తావు నువ్వు రావాలా నేను రాను స్వామి రారా అంటే నిన్ను పిలవట్లేదు అది ఒక కీర్తన కీర్తన ఎవరు ఒక పాట అన్నమాట ఓహ్ స్టిల్ నా కాలిని అదానికి తెలియాలి ఎప్పుడు లేని ఎందుకు ఇంత కోపం జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని పరువు తీస్తాడా అల్లుడు ఫ్రెండ్ని కూడా చూడకుండా చీ కొడతాడా పెళ్లికి ముందు ఎలా ఉంటే పెళ్లి ఇంకెలా ఉంటాడు నా నోట మామయ్య అని పిలిపించుకునే అర్హతని కోల్పోయాడు ఈగో హర్ట్ అయిందేమో ఈగో బేబీ అని లోపలే ఉంటుందేమో నాకు చుట్టూ వైఫై లా ఉంటుంది యూజర్ నేమ్ లక్కీ పాస్వర్డ్ మధ్యలో బయటపడుతున్నాయి చూసుకో బాధపడకరా నేను ఆయన కంటే గొప్ప వ్యక్తి దగ్గర జాబ్ లో పెట్టిస్తాను నన్ను నీకు వన్ డే టైం ఇస్తాను ఆ తండ్రికి బిడ్డకి ఆ ఇంట్లో నేను పదవాలి లేదంటే నా ఇంటికి వచ్చి నా బిడ్డకి నన్ను తండ్రి చేస్తావా చాయిస్ ఇస్ యువర్స్ ఇంకా ఇంకా మెడకులాబోషన్ మీకు లక్కి అంటే ఇష్టం లేకపోతే నాతో చెప్పండి అంతే అంతేగాని పిలిచి పని వాళ్ళందరి ముందు అవమానించకండి ఫీల్ అవుతాడు నాన్న నేను అసలు అల్లుడు ఏమన్నానని తన ఫ్రెండ్ ని తిడితే తన్నే తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువ లేని ఒక్కడిని కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు మరుపు క్యాండిడేట్ అమ్మా వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు చీప్ గా మర్చిపోతాడు మతి మరుపుని వంకలు పెట్టకండి నాన్నా నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతి మరుపు దేశానికి రారాజమ్మ వాడు నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లే నాన్నా మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేకప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు తల్లి నువ్వు ఏడవకు రమ్మను అయినా భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరిచలే భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండిపోయేవాడిని మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకంటే నా బుర్ర పని చేయదు నేను చూసి ఓ నువ్వు నా కల్లుడు అవడం ఇతను ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్ట చీ కొట్ట అవతలిపోమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా జన్మ అన్మజన్మల బంధం ఒకటి లాంగ్ ఇలా ఓకే మళ్ళీ తెచ్చుకోవడానికి లేకుండా విసిరేసా ఇంపాసిబుల్ థ్యాంక్స్ రా మై ప్లేజర్ ఏ ఒక డౌట్ నాకు ఇంత మతి మరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నావు ఎలా సింపుల్ సార్ చేయడానికి ఒక పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నిజమే నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే ఈ సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకో షాక్ అల్లుడవాలి కానీ అవరా అయ్యాడు అయ్యాడు ఏంటో మీ గోల రామ్మా హాయ్ నువ్వు చెప్పాబు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విశాల హృదయం కాబట్టి మా తప్పులు మనించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతం రుణపడిపోయి ఉంటాం

అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నేర్చం కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్ళేస్తాం మరి థ్యాంక్ యూ సార్ సరేలే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ చేయమని సరే మా గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండి రండి బాబు గారు ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న

కొంపలు అంటుకుని ఆయన ఎందుకు వచ్చాడు నాకేం తెలుసు ఏదో చెప్ప పంపిస్తే నేను నీ తండ్రి నన్ను ఆయనకు తెలుసు కదా ఎలాగో మేనేజ్ చేసి